Alluru మండల కేంద్రంలోని బీసీ కాలనీని వర్షపు నీరు ముంచెత్తింది. గత వారం రోజులుగా కురుస్తున్న వర్షాలతో కాలనీలో నీరు బయటకు వెళ్లే మార్గం లేక కాలనీ నీట మునిగింది. నివాసాల్లోకి నీరు చేరడంతో కాలనీ వాసులు నానా అవస్థలు పడుతున్నారు. నీళ్లల్లో వచ్చే పాములు, విషపురుగులతో హడలిపోతున్నారు. ఇంత ఇబ్బంది పడుతున్నా ఇటువైపు అధికారులు, పంచాయతీ పాలకులు కన్నెత్తి చూడలేదని కాలనీ వాసులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఇప్పటికైనా అధికారులు వర్షపు నీరు ఎప్పటికప్పుడు బయటకు వెళ్లేలా చర్యలు చేపట్టాలని విజ్ఞప్తి చేస్తున్నారు.
అవి మాట్లాడు.
అందరికీ అందుబాటులో క్యాన్సర్ వైద్యం ఇప్పుడు నారాయణ హాస్పిటల్లో. డిపార్ట్మెంట్ ఆఫ్ అంకాలజీ, మా అంకాలజీ నిపుణుల వైద్య బృందం: Doctor N Srividya, senior consultant medical oncologist; Doctor B Manobhiram, senior consultant surgical oncologist; Doctor P Gurusai Ratnapriya, senior consultant radiation oncologist. Cancer screening పరీక్షలు ఉచితం. మహిళలకు CBP, complete blood picture, chest X-ray, ultrasound, abdomen and pelvis, mammogram, pap smear, CA 125 cancer antigen test, cancer specialist, gynaecologist and dentist ఉచిత కన్సల్టేషన్. పురుషులకు CBP, complete blood picture, chest X-ray, ultrasound, abdomen and pelvis, PSA, prostate specific antigen test, cancer specialist and dentist ఉచిత కన్సల్టేషన్. ఈ ఉచిత స్క్రీనింగ్ ప్యాకేజీలు మే 3వ తేదీ వరకు మాత్రమే. సంప్రదించండి super speciality block, first floor, B3. Appointment కొరకు 9640100555. 24 గంటలు ఎమర్జెన్సీ సేవల కొరకు 9037104108.